గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం ముందుగా జ్యోతిష్య శాస్త్రం వలన వచ్చేటటువంటి ఉపయోగాలను తెలుసుకుందాం. ఈ శాస్త్రం ఎంతో ఇంట్రెస్టింగ్ సబ్జెక్టు. ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకు ఉపయోగించాలి. జ్యోతిష్య శాస్త్రం భవిష్యత్తును తెలుసుకొనుటకు ప్రపంచవ్యాప్తంగా అనేక మంది విశ్వసించేటటువంటి విధానంలో ఈ శాస్త్రం బహుళ ప్రచారంలో ఉంది. బ్యాడ్ పీరియడ్స్ వస్తోంది అని తెలుసుకొని కొన్ని జాగ్రత్తలు తీసుకొనుటకు కొలమానం లాంటిది ఈ జ్యోతిష్య శాస్త్రం. ఇప్పుడు ఒక వ్యక్తికి షుగర్ ఉన్నది అని చెప్పి తెలిసింది అనుకోండి. తెలియంగానే ఏ విధంగా అయితే మీరు పంచదార తీపి పదార్థాలు తక్కువ తినడానికి ప్రయత్నం చేస్తారో, జ్యోతిష శాస్త్రంలో కూడా మీకు బ్యాడ్ పీరియడ్ వచ్చింది అనగానే దానికి సంబంధించినటువంటి కొన్ని జాగ్రత్తలు, కొన్ని ఉపశాంతులు చేసుకోవటం చాలా మంచిది. వ్యక్తి శాశ్వతం కాదు, కానీ శాస్త్రం మాత్రం శాశ్వతం. పోతే ఎంత జాగ్రత్తగా ఉంటామో శాస్త్రంలో కూడా కొన్ని ఉపశాంతులు చేసుకొని ఫలితం పొందవచ్చు. ఇది నిర్దిష్టమైనటువంటి హిందూ ధర్మశాస్త్రం. జీవి జీవితంలో జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది, జననకాల గ్రహస్థితి ప్రకారం శరీర లక్షణాలు, అరచేతులు మొదలగున వివిధ అంశాలను ఆధారం చేసుకొని చెప్పబడుతుంది. ఆరు వేదాంగాలలో జ్యోతిష శాస్త్రం ఒక అంగం ఒక అంగం కాబట్టి ఏమిటంటే జ్యోతిష్యం ఒకటి మొట్టమొదట ఇప్పటి ఆదరణ పొందుతున్నటువంటి ప్రాచీన శాస్త్రాలలో ఇది ప్రథమ స్థానంలో ఉంది. మొట్టమొదటగా జ్యోతిష శాస్త్రాన్ని గ్రంథ రూపంలో వరాహమిహిరుడు అందించాడు. దానిని ఉపయోగించి మంచిని పొందండి, చెడును మాత్రం చేయకండి. ఎందుకంటే శాస్త్రాన్ని ఉపయోగించేటటువంటి వాళ్ళు కూడా చెడుని ప్రచారం చేయకుండా, చెడు చెప్పకుండా మంచిని ప్రతి వారి యొక్క భవిష్యత్తు ఏ విధంగా చేస్తే మంచిది అనేటటువంటిది వ్యాపార సంబంధమైనటువంటి ఆలోచనలతో కాకుండా శాస్త్ర సంబంధమైనటువంటి ఆలోచనలతో కనుక చెప్పినట్టయితే శాస్త్రం ఎప్పుడూ కూడా శాశ్వతమైనటువంటిదే. కాబట్టి శాస్త్రాన్ని ప్రతివారు కూడా ఆదరించడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈరోజు మీనరాశి యొక్క ఫలితాలు విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. మీనరాశి ఉత్తరాభాద్ర నాలుగో పాదం, పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కలిసి మీనరాశిలోకి వస్తాయి. ఈ మీనరాశి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ మూడు, అవమానం ఒకటి. అయితే ఈ రాశి వారికి రెండు వేల ఇరవై మూడు నుండి ఏలినాటి శని ప్రారంభమైంది. ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడు నుండి ఏలినాటి శని ప్రారంభమైనా నుండి ప్రభుత్వ ఉద్యోగస్తులకు కానివ్వండి, ప్రైవేటు ఉద్యోగస్తులకు కానివ్వండి, స్థానచలనం కలుగుతుంది. స్థానచలనం అంటే ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ మీద ఒక చోట నుంచి ఒక చోటకి స్థానచలనం రావచ్చు, ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీలలోకి మారచ్చు, ఒక బ్యాంకీ నుంచి ఇంకొక బ్యాంకీలోకి మారచ్చు, వేరొక ప్రదేశంలోకి. ప్రైవేటు ఉద్యోగస్తులు ఒక ఉద్యోగంలో నుంచి వేరొక ఉద్యోగంలోకి మారటం మాత్రం ఇరవై ఐదు మార్చి లోపల తథ్యం, ప్లేస్ ఆఫ్ చేంజ్ తథ్యం. లేదా ఇండియాలో ఉన్నటువంటి వారు ఇతర దేశాలకు వెళ్ళడం కానివ్వండి, రెండు వేల ఇరవై మూడు నుండి ఇతర దేశాలకు వెళ్ళటం కానివ్వండి, గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళటం కానివ్వండి, ఆస్ట్రేలియా వెళ్ళేటటువంటి వాళ్ళకి కానివ్వండి, దూరదేశాలు వెళ్ళేటటువంటి వాళ్ళకి స్థానచలనం వచ్చేటటువంటి అవకాశాలు తథ్యం. అయితే ఈ మీనరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై మూడు నుండి కూడా కొన్ని స్థిరచరాస్తుల యొక్క అమ్మకాలు జరుగుతాయి. అయితే ఈ అమ్మినప్పుడు కూడా మీరు అనుకున్నటువంటి రేటు మాత్రం రాదు, కొంత రేటులో తగ్గటం తథ్యం. అయితే ఈ ఏలినాడు శని అనేటటువంటిది మూడు రాసులలోకి వచ్చినప్పుడు ఏలినాడు శని చెప్పబడుతుందండి. వ్యయస్థానంలోకి రాగానే రెండున్నర సంవత్సరాలు, రాశిలోకి రాగానే రెండున్నర సంవత్సరాలు, ధనస్థానంలోకి రాగానే రెండున్నర సంవత్సరాలు కలిసి ఏడున్నర సంవత్సరాలు. మీనరాశి వారికి రేపు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖుతో మొదటి రెండున్నర సంవత్సరాలు అయిపోతుంది. ఈ మొదటి రెండున్నర సంవత్సరాలలో విద్యార్థులకు కూడా విద్యాస్థానంలో కొన్ని ఆటంకాలు వస్తాయి, కొన్ని విద్యాస్థానంలో కొన్ని సబ్జెక్టులు ఆగటం జరుగుతుంది. ఆగినటువంటి వాటిల్ని జాగ్రత్తగా ఒకసారి కాకపోతే రెండోసారి అయినా కానీ పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. పోతే గర్భిణీ స్త్రీలు కానివ్వండి, ఆ స్త్రీలకు కానివ్వండి, పురుషులకు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కొద్దిగా ఎక్కువైతాయి. మీరు మందులు వాడినప్పటికీ బీపీ, షుగరు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లము పోతే థైరాయిడ్, ఇటువంటి దీర్ఘ వ్యాధులు మీరు ఔషధ సేవ చేస్తున్నప్పటికీ కూడా కొద్దిగా వాటి యొక్క ప్రభావం మీ శరీరం మీద ఉంటుంది. కాబట్టి వాటికి కొన్ని ఉపశాంతులు చేసుకోండి. పోతే రేపు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనో తారీఖున మనకి సరస్వతీ నది పుష్కరాలు వస్తున్నాయి. ఆ సరస్వతీ నది పుష్కరాలు ఏ రోజైతే ప్రారంభమవుతాయో వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి బృహస్పతి సంచారం జరుగుతుంది. అక్కడ సంచారం జరుగుతూ ఉంటుంది సంవత్సర కాలం. కాకపోతే రిట్రాగ్రేట్ అయినప్పుడు ఒక నెల నెల పదిహేను రోజులు యువతల రాశిలోకి వచ్చి మళ్ళీ యథాస్థానంలోకి వెళ్తారు. కాకపోతే అర్ధాష్టమంలోకి గురువు వెళ్ళటం వల్ల కొద్దిగా ఆరోగ్యపరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, లేదా ఆర్థిక విషయాలలో మధ్యవర్తిగా కానివ్వండి, చాలా జాగ్రత్తగా వహించండి. పోతే ఎందుకంటే ఎప్పుడైతే గురువు బలంగా ఉంటాడో ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ గురు బలం వలన ఏలినాటి శని యొక్క ప్రభావం తగ్గుతుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మే పదిహేనో తారీఖు నుంచి గురువు కూడా అర్ధాష్టమంలోకి వెళ్ళటం వలన కొద్దిగా ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వ్యాపార లావాదేవీల్లో కొన్ని ప్రాబ్లమ్స్, షేర్ మార్కెట్లో ఉన్నటువంటి వారికి అంత ఆనందదాయకంగా ఉండదు. కాబట్టి ఒక సంవత్సర కాలం కొంత జాగ్రత్తగా ఉండండి. అయితే గురువు చతుర్థ స్థానంలో అర్ధాష్టమంలో సంచారం ఒక సంవత్సర కాలం జరుగుతూ ఉంటుంది. అయి సంవత్సర కాలం జరుగుతూ ఉంటుంది. విద్యార్థులు మాత్రం కొంత జాగ్రత్తగా గట్టిగా చదవండి. స్త్రీలు ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త వహించండి. ఇంట్లో పనిని కొంతవరకు తగ్గించి కొంత రెస్ట్ తీసుకొని ఆరోగ్యాన్ని కొద్దిగా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండండి. అయితే రెండు వేల ఇరవై ఐదు ఈ ఇరవై ఐదు మే దగ్గర నుంచి ఇరవై ఆరు మే వరకు గురువు బలహీనంగా ఉంటాడు కాబట్టి కొన్ని జాగ్రత్తలు వహించాలి. వాహన పరంగా కూడా మీరు ఎక్కువగా వాహనాన్ని ఉపయోగించకండి. ఒకవేళ వాహనాన్ని కనుక ఉపయోగించినట్లయితే జాగ్రత్తగా ఉపయోగించండి. పోతే చలనచిత్ర రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి చలనచిత్రాలు కొత్త సినిమాలు తీసేటటువంటి వారు జాగ్రత్త పడండి. ఎక్కువ ఖర్చు పెట్టద్దు. ఆ వచ్చినటువంటి సినిమాలు కూడా మిశ్రమ ఫలితాలను ఇస్తూ ఉంటుంది, మీకు సాటిస్ఫాక్షన్గా ఉండదు. కాబట్టి షూటింగులు చేసేటటువంటి వారు కూడా, మీనరాశి అయినటువంటి వారు షూటింగుల్లో కూడా కొన్ని జాగ్రత్తలు వహించండి.
ఎందుకంటే కొన్ని ఆరోగ్యపరంగా కానివ్వండి, వాహనపరంగా కానివ్వండి, కొన్ని చికాకులు, టెన్షన్లు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే తల, కళ్ళు, ఉదరము, ఎముకలు వీటికి సంబంధించినటువంటి ఆరోగ్య లోపాలు కొన్ని రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీనరాశి వారు రెండు వేల అంటే మీనరాశి వారికి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి ఇంకా ఐదు సంవత్సరాలు ఏలినాడు శని ప్రభావం ఉన్నది. అంటే రెండు వేల ఐదు దగ్గర నుంచి ఐదు సంవత్సరాలు కలుపుకుంటే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ముప్పై రెండు వేల ముప్పై వరకు కూడా ఏలినాడు శని యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి ఏమిటంటే ఏలినాడు శని ప్రభావం అయ్యేదాకా కొంతమందికి కోర్టు వ్యవహారాలు వస్తుంటాయి, కొంతమందికి పోలీసు వ్యవహారాలు వస్తుంటాయి, అవి కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంటాయి. ఆ వచ్చినటువంటి వాటిని సమయస్ఫూర్తితో కొద్దిగా జాగ్రత్తగా డీల్ చేసి వాటిని ఎదుర్కొనేటటువంటి అవకాశాలు చేసుకోండి. పోతే వాహనాలు నడిపేటటువంటి వారు కూడా జాగ్రత్తగా నడపండి. అయితే ప్రతి వారికి కూడా ఏలినాడు శని ఇరవై రెండున్నర సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. రాగానే ఏలినాడు శని వచ్చిందని చెప్పి భయపడక్కర్లేదు. ఏలినాడు శనిలో ముఖ్యమంత్రులైన వాళ్ళు ఉన్నారు, ప్రధానమంత్రులైన వాళ్ళు ఉన్నారు, మినిస్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే గురుబలాన్ని బట్టించి ఏలినాడు శని యొక్క ప్రభావం ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి ఏమిటంటే విద్యార్థులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, ఉద్యోగ రంగంలో ఉన్నవాళ్ళు కానివ్వండి, కొన్ని ఆటంకాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎవరైనా కానీ ఏదన్నా కనుక అన్నట్టయితే అది మన్ని కాదులే అని చెప్పించి అడ్జస్ట్ చేసుకెళ్ళండి. పోతే మిత్రులకు మిత్రభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాలలో జాగ్రత్తగా ఉండండి. ఈ విధమైనటువంటి కొన్ని జాగ్రత్తలు మీరు విశ్వావసునామ సంవత్సరంలో తీసుకుంటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఏలినాడు శని జరిగేటటువంటి వాళ్ళు నీలం రాయి ఉంగరం ఒకటి చేయించి దానికి పంతొమ్మిది వేలు జపం, పంతొమ్మిది వేలు తర్పణం చేయించి ఎడమ చేతి మధ్య వేలికి శనివారం నాడు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపల ధరించండి నీలం రాయి. ఎందుకంటే శనికి నలుపు నీలము సంబంధించినటువంటి వస్తువు వస్తువులు కానీ వస్త్రాలు కానీ ఆయనకి చాలా ప్రీతికరం. కాబట్టి ఆ రాయి పెట్టేటటువంటి వారు కూడా కాకి నీలానికి సంబంధించిన రాయి ధరించండి. ఎందుకంటే శనేశ్వరుడి యొక్క వాహనం కాకి కాబట్టి కాకి అంటే ఆయనకి ఎంతో ప్రీతికరమైనటువంటిది. కాకి నీలం కనుక పెట్టినట్టయితే ఆయన యొక్క ప్రభావం కొంత మీరు తట్టుకోగలుగుతారు. శివునికి శనికి అధిష్టాన దేవత పరమేశ్వరుడు. అందుకని ప్రతివారు కూడా శివ పంచాక్షరి స్తోత్రం, లింగాష్టకం, బిల్వాష్టకం, శివ అష్టోత్తరనామాలు, శివ సహస్రనామాలు ప్రతిరోజు చదువుతూ ఉండండి. చదువుతూ ఉంటే మీకు దాని యొక్క ప్రభావం తగ్గి శివుని యొక్క ప్రభావం వల్ల, ఆయన యొక్క ధ్యానం వల్ల శని యొక్క ప్రభావాన్ని తగ్గించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మీరు ఎక్కువగా నలుపు నీలానికి సంబంధించినటువంటి వస్తువులు, వస్త్రాలు వాడండి. ఏది ఏమైనా విశ్వావసునామ సంవత్సరంలో కొన్ని జాగ్రత్తలు పాటించి కొన్ని ఆధ్యాత్మిక రంగాలలో మీరు కనుక పాల్గొన్నట్టయితే ఏలినాటి శని ప్రభావాన్ని తట్టుకోగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అయితే శుభం భవతు, శుభం భవతు, శుభం భవతు. సర్వే జనా సుఖినో భవంతు. కాశీనాథుని సుబ్రహ్మణ్యం, గాంధీనగర్, విజయవాడ త్రీ, జ్యోతిష్య వాస్తు ప్రవీణ, astrological research institute, Bombay. ఓం శాంతి శాంతి శాంతి.